Hello నమస్తే, నేను journalist ynr. Triple R గడిచిన రెండు నెలలుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి రోజు మనం వింటున్న పేరు. Triple R Y S R Congress party నుంచి ఎంపీగా గెలిచిన తర్వాత ఆ ఆరు నెలలకే ప్రభుత్వం పట్ల అసంతృప్తిని వ్యక్తం చేస్తూ వైసీపీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ వస్తున్నారు. ప్రతినిత్యం రచ్చబండ పేరుతో ప్రభుత్వం పైన తీవ్ర విమర్శలు చేస్తూ వస్తున్నారు. ప్రభుత్వం వైపు నుంచి కూడా ఆయన పట్ల కక్షపూరితంగా వ్యవహరించింది లాంటి ఇంప్రెషన్ ఉంది. ఆయన అరెస్ట్ కావచ్చు, ఆ తర్వాత జరిగిన పరిణామాలు కావచ్చు, ఇవన్నీ చూసినప్పుడు సో ప్రభుత్వం పైన ఒంటరి పోరాటం ఒంటరిగా నేను చేస్తూ వస్తున్నానని చెప్తున్న త్రిబుల్ ఆర్ మూడు పార్టీలు నావేనంటూ చెప్తూ వచ్చారు. జనసేన నాదే, బీజేపీ నాదే, టీడీపీ నాదే అని అంటూ చెప్తూ వచ్చారు. ఈ మూడు పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేయాలని నిర్ణయం తీసుకోవడానికి దాదాపు రెండేళ్ల ముందు నుంచి మూడు పార్టీలు కలుస్తాయని చెప్తూ వస్తున్నారు. మూడు పార్టీలు కలిసి వైసీపీని ఓడిస్తాయని చెప్తూ వస్తున్నారు. మూడు పార్టీలో ఏదో ఒక పార్టీ నుంచి తన అభ్యర్థిగా నరసాపురం నుంచి బరిలో ఉంటారని చెప్తున్నారు. ఆ మాటలు మీడియా ముందు చెప్పడం కాకుండా తెలుగుదేశం జనసేన అధినేతల ముందు డయాస్ పైన చెప్పారు, నరసాపురం నుంచి కూటమి అభ్యర్థిగా నేనే ఉంటానని. అయితే రఘురామకృష్ణరాజుకి కూటమి షాక్నిచ్చింది. తెలుగుదేశం పార్టీ నరసాపురం స్థానాన్ని భారతీయ జనతా పార్టీకి ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ ఆ స్థానంలో కొత్త అభ్యర్థిని బరిలోకి దించింది. రఘురామకృష్ణరాజు గారికి అక్కడ టికెట్ ఇవ్వలేదు. రఘురామకృష్ణరాజుకి టికెట్ ఎందుకు ఇవ్వలేదు అంటే జగన్మోహన్ రెడ్డి బీజేపీ పైన ఒత్తిడి తెచ్చి టికెట్ కాకుండా చేశారు అనేది రఘురామకృష్ణరాజు గారు మొదట్లో మాట్లాడిన మాట. ఆ తర్వాత క్రమక్రమంగా క్రమక్రమంగా తెలుగుదేశం పార్టీ తనకు అన్యాయం చేసింది లాంటి మాటలు మాట్లాడుతూ వచ్చారు. ఆ తర్వాత పూర్తిగా రాజకీయాలకి భయ చెప్తున్నాను, ఇక రాజకీయ సన్యాసం చేస్తాను లాంటి మాటలు కూడా ఆయన మాట్లాడుతూ వచ్చారు. సో రఘురామకృష్ణరాజు విషయంలో తెలుగుదేశం పార్టీ వైఖరి, తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో కూడా కొంత ఇబ్బందికర పరిస్థితికి కారణమైంది. రఘురామకృష్ణరాజు పట్ల తెలుగుదేశం పార్టీలో సానుభూతి కనపడింది. రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డి పైన ఫైట్ చేస్తుంటే, ఆయనకు జగన్మోహన్ రెడ్డి ద్వారా బీజేపీ అన్యాయం చేస్తుంటే మనం కూడా కాపాడుకోకపోతే ఎలా అనే ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ తెలుగుదేశం పార్టీలో పార్టీ నాయకత్వం పైన ఒత్తిడి తీసుకొస్తూ వచ్చారు. సో నరసాపురం స్థానాన్ని ఆల్రెడీ బీజేపీకి ఇచ్చారు కాబట్టి మళ్ళీ అది తీసుకొచ్చి రఘురామకృష్ణరాజుకి టీడీపీ ఇచ్చే పరిస్థితి లేదు. సో అప్పుడు ఏం చేయాలి? ఆయన్ని ఉండి నుంచి పోటీ చేయించడానికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తూ వస్తుంది. ఉండికెళ్ళి పోటీ చేయమని అడిగారు. నేను ఎట్టి పరిస్థితుల్లో నరసాపురం నుంచే బరిలో ఉంటాను, నరసాపురం సీట్ నాదే అంటూ ఆయన బల్లగుద్ది మరీ చెప్తూ వస్తున్నారు. సో నరసాపురం సీట్ ఇవ్వలేని ఒక నిస్సహాయ పరిస్థితిలో తెలుగుదేశం పార్టీ ఆయన్ను ఉండికి వెళ్ళడానికి సంబంధించి కన్విన్స్ చేసినట్లుగా సమాచారం అందుతోంది. ఈ నేపథ్యంలోనే త్రిబుల్ ఆర్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకుంటున్నారు. సో ఆయన ఉండిలో పోటీ కూడా చేయను, నరసాపురమే కావాలని పట్టుబడితే ఇంకా అసలు ఆయనకి ఎక్కడ టికెట్ దొరికే పరిస్థితి లేదు. ఆయన ఎన్నికల ఎలక్షన్లో పోటీ చేసే పరిస్థితి కూడా ఉండదు. సో అప్పుడు రాజకీయ జీవితం పూర్తిగా కనుమరుగైపోతుంది. అటువంటి పరిస్థితిలో ఉన్న త్రిబులాల్ని తెలుగుదేశం పార్టీ చివరిగా కాపాడుకోగలిగింది. ఉండి టికెట్ ఆయనకి ఇవ్వబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఉండి టికెట్ని ఇప్పటికే తెలుగుదేశం పార్టీ ప్రకటించింది వేరే అభ్యర్థి రామరాజు గారిని. సో ఆయన్ని తీసివేసి ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి ఇప్పుడు టికెట్ ఇవ్వాలి. ఆయన్ని తీసి వస్తే వస్తే వచ్చే పరిస్థితులు ఏంటో కూడా చూడాల్సి ఉంది. ఆయన తప్పిస్తే అక్కడ ఆయన కోఆపరేషన్ రఘురామకృష్ణరాజు గారికి ఉంటుందా లేదా, అప్పుడు ఆయనకి అది పొలిటికల్ అడ్వాంటేజా డిసడ్వాంటేజ్ అనేది సెపరేట్ చర్చ. అయితే రఘురామకృష్ణరాజు గారికి తెలుగుదేశం పార్టీ కండువా కప్పి ఆయన కూటమిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అనే ఒక గౌరవాన్ని తెలుగుదేశం పార్టీ ఇస్తోంది. రఘురామకృష్ణరాజు గారిని రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి ఒక ఒక సందిగ్ధ వాతావరణం నుంచి కాపాడి ఆయనకు ఒక షెల్టర్ని అయితే తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. ఆ షెల్టర్ని తెలుగుదేశం పార్టీ ఇచ్చి టికెట్ ఇస్తుంది. బట్ టికెట్ ఇచ్చిన తర్వాత ప్రజలు అక్కడ ఆశీర్వదించి ఆయనకి రాజకీయ జీవితం ఇస్తారా లేదా అనేది చూడాల్సి ఉంది.